ఈ దినాన మన జీవితంలో మన చుట్టూ చాలామంది ఉంటారు ప్రతిదినం కూడా. అయితే ప్రతి ఒక్కరికి ప్రతిదీ చెప్పుకోలేము, ప్రతి ఒక్కరి ద్వారా ఆదరణ మనకు కలగదు. కొన్నిమార్లు మన చుట్టూ ఎవరు ఉండరు కూడా. అయితే ఈ పరిస్థితులన్నిటిలో కూడా కొన్నిమార్లు మన జీవితాల్లో ఎంతో నిస్సహాయత కలుగుతుంది, ఎంతో బాధగుండా వ్యధగుండా వెళ్తాం. మన ఊహకు కూడా అందని శ్రమలు మన జీవితంలో ఎదురవుతాయి. అవి అందరికి చెప్పుకోలేము, చెప్పుకున్నా వారు తీర్చలేరు. మానవుని జీవితం హద్దుబాట్లు కలిగినది. హద్దుబాట్లు లేనిది ఎవరంటే దేవుడు ఒక్కడే. ఆయన మాత్రమే మనందరి హద్దుబాట్లకి మించి మనకు సహాయం చేయగలిగిన వాడే ఉన్నాడు. అయితే వీటన్నిటి నడుమ మనము ఎప్పుడైతే ఆయన పాదాల వద్దకు వచ్చి మనం మొరపెట్టుకుంటామో ఆయన మన మనవిని ఆలకించేవాడుగా ఉంటాడు. ఎలాగైతే పిల్లలు తమ తండ్రి ఒడిలోనికి వెళ్ళి తమ సంగతులు, తమ బాధలు, తమ తమ యొక్క ఇబ్బందులని చెప్పుకుంటారో, మనం కూడా అలాగున మన తండ్రి అయిన దేవుని ఒడిలోనికి వెళ్ళి మన బాధలు, ఇబ్బందులు, మన యొక్క నిస్సహాయతలని చెప్పుకొని మనము తండ్రి వద్ద మొరపెట్టుకునే భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించినాడు. ఇటు గొప్ప భాగ్యము ఎవరు అనుగ్రహించినారు? ఎంతో మహాత్మ్యం కలిగిన దేవుడు, ఈ సృష్టి అంతటినీ తన మహత్తుగల మాట చేత నిర్వహించే దేవుడు తన ఒడిలోనికి చేరి మన యొక్క బాధలన్నింటినీ చెప్పుకునే భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించినాడు. అంత మాత్రమేనా, మన యొక్క బాధలన్నింటినీ ఆలకించి ఆ రీతిగా మనకు సహాయం చేయవాడే మనకు నిరీక్షణ అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ సహాయం చేయవాడే కూడా ఉంటాడు. అలాగన మన పితరులందరి యొక్క ప్రార్థనను మొరను అనేక నిస్సహాయతల్లో విన్నవాడై ఉన్నాడు. హాగరు యొక్క ప్రార్థనను ఎడారిలో నిస్సహాయతలో దేవుడు విన్నాడు. ఎవరు లేరు హాగరు చుట్టూ. అబ్రహాం వదిలి వెళ్ళిపోయాడు. తన యొక్క బిడ్డ దాహంతో కొట్టుమిట్లాడుతున్నాడు. ఆ పరిస్థితుల్లో దేవుడు హాగర్ను చూచినాడు. అలాగనే హన్నా యొక్క ప్రార్థనను విన్నవాడు. హన్నా తన బాధను ఎవరికి చెప్పుకున్నా తన బాధ ఎవరు తీర్చలేరు. ఆ బాధ దేవుడు విన్నాడు. అంత మాత్రమే కాదు, దావీదు ఎన్నో శ్రమల్లో తన కుటుంబం తనతో లేదు, నాన్నవారు తనతో లేరు, తన స్నేహితుడైన యోనాతాను తనతో లేడు, ఎవరు లేరు తనతో. కేవలం దేవునికి మొరపెట్టుకున్నవాడుగా ఉన్నాడు. దేవుడు తన నిస్సహాయతలన్నింటిలో కూడా తను తన ప్రార్థనలన్నీ విని తనకు నిరీక్షణ అనుగ్రహించినాడు. ఆ రీతిగా సౌలు నుండి విడుదల, అనేక శ్రమల నుండి విడుదల అనుగ్రహించినాడు.
మోషే యొక్క ప్రార్థన వినవాడుగా ఉన్నాడు, పౌలు యొక్క ప్రార్థన వినవాడుగా ఉన్నాడు. ఆ రీతిగా అనేక మంది పితరుల ప్రార్థన మాత్రమే కాదు కానీ ఈనాడు మన యొక్క ప్రార్థన కూడా దేవుడు వినేవాడుగా ఉన్నాడు. మన యొక్క అవసరతలన్నింటినీ తీర్చుతున్నాడు. అంత మాత్రమే కాదు, మన యొక్క బాధలు, ఇబ్బందులు అన్నిటిలో కూడా ఆయన పాలు పంచుకొని ఒక తండ్రిగా మనల్ని తన ఒడిలో చేర్చుకొని మనల్ని నిరీక్షణకు ఆస్పదులుగా సహాయం చేస్తూ మనల్ని ఆదుకుంటున్నవాడుగా ఉన్నాడు. కనుక ఇటు గొప్ప భాగ్యాన్ని మనకు అనుగ్రహించిన దేవుణ్ణి ఎంతైనా ఆరాధింపబదులమైన.